అందరికీ నమస్కారం అండి. మనం చేసే పని, మనం ఏదైనా మనం చేసే ఆలోచన, మనం ఏదైనా ఒక పని చేయాలన్నా దాన్ని సాధించాలన్నా ఇతరులకి అస్సలు తెలియకూడదు. మనం చేసే పని ఇతరులకు తెలియకుండా ఉండటమే మన మనకు కలిగే ఒక సక్సెస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు, ఏమవుతుంది తెలిస్తే అనే దాని గురించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఇలాగే ఒక యువకుడు, శ్యామ్ అనే ఒక యువకుడు ఒక బేకరీ స్టార్ట్ చేయాలి అని ఒక ఆలోచన అనేది ఉంటుంది. ఈ ఆలోచనని ఇది సరైందా కాదా అని చెప్పి తెలియపరచుకోవాలని ఒక జైన్ గురువు వాళ్ళ ఊరు ఊరు దగ్గరకు వచ్చుంటే అక్కడికి వెళ్ళి ఆయన్ని అడుగుతాడు. అంటే వాళ్ళ జ్ఞానులు కదా, మంచిగా సక్సెస్ అవుతుందా లేదా అని చెప్పి ఆయన్ని అడిగితే తెలుస్తుందని చెప్పి వాళ్ళ ఊరు చివర ఉన్న ఆశ్రమంకి పోయి ఆ జైన్ గురు దగ్గర అడుగుతారనమాట. స్వామి, నేను ఒక పెద్ద బేకరీ పెట్టాలనుకుంటున్నాను, ఆ బేకరీ సక్సెస్ అవుతుందా లేదా, నేను అందులో నేను పెట్టే పెట్టుబడి అనేది నాకు లాభాన్ని చేకూరుస్తుందా లేదా కొంచెం చెప్పండి అని చెప్పి చెప్తాడు. నువ్వు ఏ పనైనా చెయ్యి, కానీ ఇతరులకు చెప్పకు. ఇలా నాకు చెప్పినట్టే అందరికీ చెబుతూ ఉండొద్దు, అలా చెప్పటం వల్ల నీ ఎదుగుదల ఆగిపోవచ్చు అని చెప్పి చెప్తాడు. ఏంటి స్వామి, ఇతరులకు చెప్పిన దానివల్ల ఏమవుతుంది, దీనివల్ల ఏం నష్టం అవుతుంది, నాకేం అర్థం కావటం లేదు అని ఆ శ్యామ్ అడుగుతాడనమాట. అప్పుడు ఆ జైన్ గురు ఇలా చెప్తాడు, దీన్ని నీకు అర్థమయ్యేలాగే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను విను. ఒక రాజ్యం అంటే అప్పట్లో రాజులు రాజ్యాన్ని వెళ్తున్నారు కదా, ఆ కాలంలో ఆ రాజు ఒక దండోరా అనేది వేపిస్తాడు. ఏంటంటే, నేను ఒక పోటీ పెట్టబోతున్నాను, ఆ పోటీలో మీరు కానీ గెలిస్తే, ఆ పోటీ ఏమనే తెలీదు, కానీ ఒక కఠినమైన పోటీ పెట్టబోతున్నాను, ఆ పోటీలో గెలిచిన వారికి నేను వాళ్ళు ఊహించని ఒక బహుమతి అనేది ఇస్తాను. ఆ బహుమతి కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళు శాశ్వతంగా దేనికి లోటు లేకుండా ఉండే విధంగా ఉంటుంది. అలాంటి ఒక బహుమతి నేను ఇస్తాను అని చెప్పి రాజు దండోరా వేపిస్తాడనమాట. అప్పటి నుంచి అందరూ ఆ ఊర్లో ఉన్న యువకులు, కొంచెం వాళ్ళకి టాలెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ టాలెంట్ చూపించుకోవాలని చెప్పి అసలు ఏం పోటీ అనేది తెలియదు అనమాట. కానీ అందరూ వాళ్ళ వాళ్ళు ఏదైనా సాధించాలి అని చెప్పి బాగా కష్టపడుతూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆ ఊర్లో ఖాళీ స్థలాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎంచుకొని ప్రయత్నిస్తూ ఉంటారు, బాగా ప్రాక్టీస్ అనేది చేస్తూ ఉంటారనమాట. కానీ ఆ ఊర్లో ఉన్న ఒక యువకుడు మాత్రం అసలు ఎవ్వరికీ కనిపించడు. ఎవ్వరికీ కనిపించకుండా ఒక అడవిలోకి అనేది వెళ్ళిపోయి అక్కడ సాధన అనేది చేస్తూ ఉంటాడనమాట. అసలు ఎవరికి ఆ ఆ వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి పోటీకి పోటీలో కలుసుకుంటాడు, అతను కూడా ప్రాక్టీస్ చేస్తున్నాడని ఎవ్వరికి కూడా తెలీదు. అలా కొంతకాలం గడిచింది. మొత్తానికి రాజు చెప్పిన ఆ పోటీ కాలం అనేది ఆరంభమైంది. ఈ పోటీ ఎంత కఠినమైందంటే దూరం నుంచి కంటికి తెలియనంత చిన్న చుక్క అనేది పెట్టి ఆ చుక్కని బాణంతో కరెక్ట్గా అక్కడ తగిలేలా టచ్ అయ్యేలా చూడాలి అనేదే పోటీ. అది కంటికి కనిపించింది మనకు చెప్పేది ఎంత కష్టమో అక్కడ చూ చెయ్యటం అది అది ఆ యొక్క బిందువుని తాకటం అనేది కూడా అంత కష్టమైన ఒక పరీక్ష అన్నమాట. కానీ రాజు మంచి వాళ్ళకి బహుమతి కావాలి అంటే ఈ పోటీలో గెలవాలి అని పెడతారు. అందరూ ఏంటంటే కొంతమంది మీద ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా, వీళ్ళు వీళ్ళు గెలుస్తారు, వీళ్ళు వీళ్ళు గెలుస్తారని అందరూ అంచనా వేసుకుంటారనమాట. అలా కాకుండా అందరూ ఎవ్వరు కూడా దాన్ని తాకలేకపోతారు. ఆఖరికి సపరేట్గా దూరంగా ఒక అడవిలో సాధన చేసే ఆ వ్యక్తి వచ్చి ఆ కరెక్ట్గా వచ్చి ఆ యొక్క బిందువు చిన్న డాట్ను వచ్చి టచ్ అయ్యేలా గురి చూసి బాణాన్ని వదులుతారు. ఆ వ్యక్తి గెలుస్తాడని చెప్పి ప్రకటన అనేది ఇస్తాడు. అందరూ ఆశ్చర్యపడతాడు, ఇతను ఎలా గెలిచాడు, ఇతనికి ఏమొచ్చు, ఇతను ఏం సాధన చేశారు అని చెప్పి అందరూ ఆశ్చర్యంగా నోర్లు గుసగుసలుగా వాళ్ళ వాళ్ళ చెవులు కొరుక్కోవటం అనేది ప్రారంభిస్తారనమాట. కానీ గెలిచింది అతనే. మొత్తానికి ఏమవుతుందంటే ఆ రాజు బహుమతి అనేది ఆ ఊర్లోనే అంటే ఆ రాజ్యంలోనే వాళ్ళకి ఒక మంచి ఉద్యోగం అనేది ఇచ్చి వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి శాశ్వతంగా ఆహారానికి లోటు లేకుండా ఒక ఉద్యోగం అనేది ఇస్తాడు. అంతేకాకుండా వాళ్ళు ఎంత దీన పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళకి తగిన బహుమతి మంచి ధనకాసులు అనేది కూడా బహుమతిగా ఇచ్చి మంచి ఉద్యోగం ఇస్తాడు ఆ వ్యక్తికి. దీన్ని బట్టి నీకు ఏం అర్థమైంది నాయన అని చెప్పి శ్యామ్ జైన్ గురువు శ్యామ్ని అడుగుతారనమాట. ఏమో గురూజీ నాకు అర్థం కావటం లేదు, నా మీరు దేనికి ఇలా జరుగుంటుంది, సపరేట్గా ప్రాక్టీస్ చేసిన దానివల్ల ఏమై ఉంటుంది, దేనికి అంత అతనికి పవర్ వచ్చి ఉంటుంది అని అమాయకంగా అడుగుతాడు శ్యామ్. అప్పుడు జైన్ గురు చెప్తాడనమాట, ఇక్కడ అందరి ముందు ప్రాక్టీస్ చేసిన వ్యక్తులందరి అంచనా అవతల వాళ్ళకి తెలుసు, వీళ్ళు ఎంత మాత్రం వాళ్ళు పోటీ ఇవ్వగలరని ఇతరులు వచ్చి దానికి మించి గట్టి పోటీ ఇస్తారు. కానీ మన సత్తా అనేది అవతల వాళ్ళకి తెలిసినప్పుడు దానికి పోటీ ఇవ్వటానికి రెడీగా ఉంటారు. కానీ మన సత్తా ఏంటి, మన టాలెంట్ ఏంటి అనేది అవతల వాళ్ళకి తెలియనప్పుడు వాళ్ళు మనల్ని తాకలేరు. అది మనకు తెలియకుండా చూసుకొని మన గెలుపుని ఆ సమయంలో చూపించటమే విజేత ఒక లక్షణం. కాబట్టి ఏ పని చేసినా కూడా రహస్యంగా చేయటం, అది సక్సెస్ వచ్చిన తర్వాత అందరికీ తెలియాలా కానీ సక్సెస్ రాకముందు ఎవరికీ తెలియని అవసరం లేదు అని చెప్పి ఆ యొక్క జైన్ గురు శ్యామ్కి చెప్తాడనమాట. కాబట్టి నువ్వు కూడా ఎవరికీ చెప్పొద్దు, నువ్వు కష్టపడి బేకరీ పెట్టాలనుకున్నావు కదా, దానికి తగిన మొత్తాన్ని నువ్వు కష్టపడి సంపాదించి ఏర్పాట్లు చేసుకో, ఎవరితో నువ్వు సంభాషించాల్సిన అవసరం లేదు, నువ్వు పెడుతున్నావని ఎవ్వరికీ తెలియవద్దు. కొందరు అయ్యో ఇంత పెడుతున్నారా అని ఆశ్చర్యంగా చూసేవాళ్ళు ఉంటారు, మరికొందరు ఏం పెడతారులే అని హేళన చేసేవాళ్ళు ఉంటారు. ఇంకొందరు ఎలా వీడిని దెబ్బతీయాలని మరికొందరు ఉంటారు. అందువల్ల అలాంటి ఆస్కారం ఎవ్వరికి ఇవ్వకుండా నువ్వు పెట్టి సాధించి చూపించు అని చెప్పి జైన్ గురువు చెప్తాడు. అదేవిధంగా ఎవ్వరికీ తెలియకుండా అతను కష్టపడి సంపాదించి ఎవ్వరు ఊహించలేనంతగా మంచి కాస్ట్లీ బేకరీ అనేది పెట్టి తన మంచి లాభాలు అనేది చూస్తాడు శ్యామ్. ఇదే విధంగా శ్యామ్కే కాదండి, మనకు కూడా ఈ కథ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే మనం కూడా మన థాట్స్ని, మన ఆలోచనల్ని ఇతరుల ఇతరులతో పంచుకోవాలి అనుకుంటాం. కానీ మనం ఏదైనా ఒకటి సాధించాలి అని దిగినప్పుడు అది ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందువల్లంటే ఏదైనా సరే వాళ్ళు డిస్కరేజ్ చేసినా మనం డిసప్పాయింట్ అయిపోతాం. నువ్వు చేయలేవు, ఎందుకు నష్టం వస్తుందని కొంతమంది మన మంచి కోరుతూనే మనల్ని డిసప్పాయింట్మెంట్కి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. మన సత్తా మనకు తెలుసు, కానీ అవతల వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు ఆ డిసప్పాయింట్ చేయటం వల్ల మనం మనసు అనేది బలహీన పడిపోతుంది. సరిగ్గా ఆ సమయానికి ఏం చేస్తాంలే, ఎందుకులే అనే ఒక నిరుత్సాహం వచ్చి ముందుకు అడుగు వేయలేని పరిస్థితి వస్తుంది. ఇంకొందరు హేళన చేసి నిరుత్సాహపరుస్తారు. మరికొందరు అయ్యో పెట్టేస్తున్నాడే అని వెనకాల దెబ్బతీయాలి అనే విధంగా దెబ్బతీస్తారు. అలా రకరకాల మనుషులు ఉంటారు. కాబట్టి వాళ్ళందరికీ అవకాశం ఇవ్వకుండా మనం మన గోలుని సాధించాలి అంటే ఎవరికి మన ఆలోచనలు పంచుకోకుండా ఉండటమే మిక్కిలి ఉత్తమం అని చెప్పి ఈ కథ ద్వారా మనం తెలుసుకుంటున్నామండి. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.